గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ మాసం ఫలితాలు తెలుసుకుందాం. ఆగస్టు 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మాస ఫలితాలు తెలుసుకుందాం. యత్కటాక్ష సంపాసన విధిం సేవక సకలార్థ సంపద సంతనూతి వచనాంగ మానసే స్వాం మురా హృదయస్మిదే. నమస్తే మహామాయే శ్రీపీఠే స్వరూప్యతే శంఖచక్రదాస్తే మహాలక్ష్మి నమోస్తుతే. మనకి రేపు వచ్చే ఈ నెల జూలై 26 నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. అందరు కూడా శ్రావణ మాసంలో అమ్మవారి పూజలు చక్కగా నిర్వహించుకుంటారు. అందుకే అందరికి కూడా బాగుంటుంది. శ్రావణ గౌరి, మంగళగౌరి నోములు, శ్రావణ శుక్ర నోములు చక్కగా ఆచరించండి. అమ్మవారి కృపాకడ ఎల్లవేళ అందరికీ ఉంటాయి. అందరూ చక్కటి అమ్మవారి శ్లోకాలు స్మరించుకుంటూ అమ్మవారి పూజ చేయండి. ఏ శోచన సమస్య వచ్చినా తీరిపోతుంది. అది కూడా కాకుండా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు మనం శనగలు అందరికీ ఇస్తాం. శనగలకు ఎవరు గురువు అధిపతి. అందుకని మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసంలో ఏ భయాలు అక్కర్లేదు. శ్రావణ మాసం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. వర్షాలు పడతాయి, వాతావరణంలో మార్పులు వస్తాయి, చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా చక్కగా కొత్త కొత్త చీరలు కట్టుకొని, నగలు పెట్టుకొని మంచిగా శ్రావణ శుక్రవారాలు, శ్రావణ నోములు చేసుకోండి. శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ, మహిళలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా అందరూ ఈ శ్రావణ మాసాన్ని సంకల్పతో చక్కగా నిర్వహించుకోండి, బాగుంటుంది. అలాగే మనం ఆగస్టు 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మాసాలు తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. వృషభ వాళ్ళకి ఇప్పుడు అన్ని గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి, ఇబ్బంది అంటూ ఏముండదు. అందులో ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఏ ఇబ్బంది వచ్చినా అమ్మవారి కృపాకటాక్ష ఎల్లవేళ అందరికీ ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పూజ చేస్తారు. శ్రావణ మాసం అనగానే మనం పూజ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, దేవాలయానికి వెళ్ళాలి, అమ్మవారిని చూడాలి అనే ఆలోచనలే ఉంటారు. ఏ కష్టం వచ్చినా కూడా అన్నిటికీ కూడా దేవుడు దైవం యొక్క కృప ఎల్లవేళలా ఉంటుంది, సమస్యలు అంటూ ఉండవు. కానీ గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి, భయపడకండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. కానీ చదువుల మీద శ్రద్ధ పెట్టండి, పెద్దల మాట వినండి. ఎందుకంటే పెద్దవాళ్ళు కథ గ్రహించుకుంటూ ఉండండి. పిల్లలు చదువుల మీద శ్రద్ధ పెట్టకుండా అనవసర వ్యాపకాలు పెట్టుకోవటం, పిచ్చి పిచ్చి స్నేహితాలు చేయటం, దాంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ రాకుండా చూస్తుండండి. ధనం కూడా అందులో చికాకు పడుతూ ఉంటారు. కార్యక్రమాలు ఏం చేయాలనుకుంటే డబ్బు కావాలి కదా, ఆ డబ్బు ఎందుకు రావట్లేదు అనే బాధ కూడా ఉంటుంది. ఎందుకు రావట్లేదు అంటే ఏదో దోషం ఉంది, టైం బాగాలేదు. టైం బాగుంటే డబ్బు వస్తుంది ఆటోమేటిక్, మీరే చెప్పక్కర్లేదు, అన్ని అవే వస్తాయి. అందుకని జాతకం బాగుంటే అల్లా జ్ఞానమేర అన్నట్టు ఏదైనా సరే మన జాతకం బాగుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అదే ఒక్కటి తెలుసుకోవాలి. తెలుసుకుంటే వృషభరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. పారాయణ చేసేటప్పుడు కూడా మీరు చేయలేము, విశ్వాసం చాలా టైం పడుతుంది అనుకుంటే లక్ష్మీనారాయణ స్వామి నమః అనే శ్లోకాన్ని ఒక్కసారి స్వామిని దర్శించి ఆ స్వామి దేవాన్ని దర్శించుకుని పూజ చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
ఈయన ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక దోషం ఉంది. ఈ దోషం 6 రాశుల వాళ్ళకి దోషాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. మిగిలిన 6 రాశి వాళ్ళు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. దోషాలు ఉన్నప్పటికీ కూడా భయపడకండి, పరిహారం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళకి గ్రహబంధన దోషం, రాహుకే దోషం బాగా నడుస్తున్నాయి. ఈ దోషాలతో వివాహాలు కావటం లేదు, ఉద్యోగాలు రావటం లేదు, అన్ని సమస్యలుగానే ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఈ దోషాలకి ప్రతి ఒక్కళ్ళు కూడా రాహుకే దోషానికి శాంతి హోమం చేయించుకోండి, నవగ్రహ శాంతి హోమం చేయించుకోండి. చేయించినట్టయితే గ్రహ దోషాలు తొలగిపోయి అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఎందుకంటే టైం బాగాలేదనుకున్నప్పుడు ఏదైనా పరిహారం చేసుకోవాలి, చేసుకుంటేనే మన దాని తగ్గ ఫలితం లభిస్తుంది. అందుకని గ్రహాలు, అన్ని గ్రహాల్లో 12 రాసుల వాళ్ళకి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంది. 6 గ్రహాలకి ఏలినాటి నడుస్తుంది, కొన్ని గ్రహాలకి టైం అయిపోయింది, ఏలినాటి సమయం అయిపోయింది. వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగా అంటం లేదు. ఎందుకంటే ఎవరికైనా దోషం దోషమే, కానీ ఇంకో దోషం పట్టుకుంటుంది కదా, రాహుకే దోషం వచ్చేసింది కదా. అందుకే దానికి కూడా రాహుకే దోషానికి పరిహారం చేసుకోండి, అతని అభిషేకం చేయించుకోండి స్వామివారికి, దాంతో శాంతి హోమం చేయించుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు ఆగస్టు మాస ఫలితాలు తెలుసుకున్నాం కదా. మళ్ళీ వచ్చేదా కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి గ్రహబలం బాగుంది, ఏం సమస్యలు అంటే ఏమీ లేవు, అన్ని విధాలు కూడా మంచి ప్రయోజనంగా ఉంది, ఉపయోగకరంగా ఉంది. చిన్న చిన్న పరిశ్రమల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. రాజకీయ నాయకులు మాత్రం అప్రమత్తంగా ఉండాలి, చికాకులు వస్తున్నాయి, మాట మాట కుదరదు, ఒప్పందాలు చేస్తారు, ఒప్పందాలు చేయలేకపోతూ ఉంటారు, ఇబ్బందులు వస్తుంటాయి. ఇవన్నీ కూడా సమస్యలే. ఆరోగ్యంలో కూడా అనుకోని ఇబ్బందులు వస్తుంటాయి. ఆ ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా ఉంటూ ఉండండి. ఎప్పుడైనా సరే ఇబ్బంది వస్తుంది లేగానే ముంజాగ్రత్తగా దాన్ని పరిహారం చేసుకోండి. ఎంతసేపటికి డాక్టర్ దగ్గర మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటే అది తగ్గలేదనుకోండి, దేనివల్ల తగ్గలేదు, ఏ గ్రహం ఇబ్బంది పెడుతోంది అని తెలుసుకోవాలి. తెలుసుకొని కనుక చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా భర్త రకంగా భార్య రకంగా ఉంటారు. ప్రతిదానికి ఎస్ అంటే నో, నో అంటే ఎస్ అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ బాగానే ఉంటారు. ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. పిల్లలు మాత్రం చదువుల్లో స్లోగా పైకి వస్తారు, అనుకున్నంత గొప్పగా రారు, అనుకున్నంతగా. కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు మాత్రం కొంతమంది గ్యారంటీగా వస్తాయి. మంచి ఉద్యోగాలు వస్తే కార్పొరేట్ సంస్థలు సెటిల్ అవుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు నిత్యము సాయిబాబాని పూజ చేసుకోండి, సాయిబాబా గ్రంథాన్ని గురు చరిత్రను పారాయణ చేయండి. ప్రతి గురువారం నాడు కనీసం వారం రోజులు చేయండి. రోజు ఒక్కసారన్నా సప్తాహం చేస్తాను దండం పెట్టుకోండి. స్వామివారు ఎన్ని వేళ మీకు కరుణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ దోషం కూడా సాయిబాబా ఈజీగా తీసేస్తారు. కాబట్టి భయపడకుండా మనోధైర్యంగా ముందు నడవండి. ఈ మిథున రాశి వాళ్ళకి ఈ నెలంతా బాగుంది, భయపడకండి. కానీ చేసే పని మీద అన్ని కూడా బాధ్యతగా చేయండి, బాధ్యత రహితంగా మాత్రం చేయొద్దు. ఏదో చేశాము లే పని అయిపో అని మాత్రం అనుకోవద్దు. ఏ పనైనా సరే బాధ్యతగా చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. వీడు చక్కగా ఏ పారాయణ చేయండి, లేకుంటే మిషదేవాన్ని పూజ చేసుకోండి, అన్నీ కలిసి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ గురు మహర్దశ, గురు ఏనాడు గురు మహర్దశ నడుస్తుంది, ఏనాడు నడుస్తుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, బాగుంది. కానీ వీళ్ళకి ఎందుకంటే ఏదో ఒక ఆలోచనతో అప్పుల భారం పెరిగిపోతుంది, రుణాలు తీర్చలేకపోతూ ఉంటారు, రుణ బాధ కూడా అధికంగా ఉంటుంది, ఆర్థికంగా డబ్బు సమయానికి అందక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వివాహాలు చేస్తారు, అవి కూడా అప్పులు తీరక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ పనిలో చేసే పని మీద ధ్యాస పెట్టకుండా అనవసరంగా ఉద్యోగం చేస్తూ కూడా ఏదో ఇబ్బంది పడుతూ పైవాళ్ళు తిట్టుకుంటూ మనకి ఆ ఉద్యోగం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ మీనరాశి వాళ్ళకి గురుబలం ఉన్నా కూడా కొంచెం చికాకులు ఉన్నాయి. చికాకులు భయపడకండి. అన్ని విధాలా కూడా గ్రహాలు మంచి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది అంటూ ఏం లేదు మీనరాశి వాళ్ళకి. వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, మంచి మంచి సంబంధాలు వస్తే పెళ్ళిళ్ళు అయిపోతాయి. నిరుద్యోగస్తులు కూడా ఉద్యోగ ప్రయత్నం చేయండి, ఉద్యోగం అనుకోకుండా వస్తాయి, బాగుంటుంది. పారిశ్రామికవేత్తలకు కానీ ఇక్కడ చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి గురువు మంచి యోగంగా ఉంటారు. ఈ గురువు వల్ల ఏది చేసినా కలిసి వస్తుంది. దేవాలయాలు వాటికి కూడా డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. విద్యాలయాలకి, దేవాలయాలకి మంచి మంచి అనాథ శరణాలు కట్టిస్తుంటారు. పేదవాళ్ళని బాగా చూసి బాగా చేయటం వల్ల ఈ నెలంతా వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంటుంది. దాన ధర్మాలు ఎప్పుడు చేసినా సరే మనకి మంచి కలిసి వచ్చే టైం. అందుకని దాన ధర్మం అనేది లేదని కూడా చేస్తూ ఉండండి. ఉన్న దాంట్లోనే ఒక గుప్పెడు పెట్టినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. మీనరాశి వాళ్ళకి ఏళ్ళాటి దోషంలో ఉన్నప్పటికీ కూడా ఈ మీరు చేసుకుంటూ ఉండండి. దైవ కార్యక్రమాలు చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. దాంతోపాటు శనికి తైలాభిషేకం చేయించుకోండి. గురువుకి ప్రతి గురువారం నాడు స్వామివారికి అభిషేకం చేయించండి. ఆవు పాలతో చేస్తే ఆవు పాలు అభిషేకం చేయించండి. శనగల్ని నానేసి స్వామివారికి ఆ శనగల్ని శుభ్రంగా మాలగా గుచ్చి స్వామివారి మెడలో వేయండి. వేసినట్లయితే ఏ దోషాలన్నా తొలగిపోతాయి. మీనరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.